హలో నమస్తే అందరికీ. క్యాబేజీ పప్పు ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇక్కడ కందిపప్పు కాకుండా నేనైతే ఎర్రపప్పును తీసుకున్నాను. ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర మనం అన్నీ వేసుకుంటాం కదా, అన్నీ వేసేసేయండి. క్యాబేజీ కూడా శుభ్రంగా కడిగేసేసి కట్ చేసేసి వేసేయండి. ఇక ఇందులోకి వెల్లుల్లిపాయలు, ఇంకా కారం, కొంచెం పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే చూసి వేసుకోవాలి. పసుపు, అలాగే చింతపండు కూడా వేయాలి, నానబెట్టేసి వేసాను. వాటర్ తగినంతగా పోసేసుకొని కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి మూత పెట్టేసి విజిల్ పెట్టేసాను. ఇక నాలుగు విజిల్ అయిపోయిన తర్వాత ఇది మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం సాల్ట్ వేసేసుకొని కచ్చపచ్చగా రుబ్బేసుకోండి. ఇక తాలింపు కోసం గిన్నె పెట్టేసేసి ఉల్లిపాయలు లేకపోతే ఎల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా బాగుంటుంది. తాలింపు గింజలన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కంపల్సరీ. ఇక పోపు అంతా ఎర్రగా అయిన తర్వాత ఈ పప్పునైతే ఇందులో పోసేసి తినేసేయండి, సూపర్గా ఉంటుంది.